Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. 1950 నుంచి దాదాపు 1990 వరకు Telugu Cinema కు సంబంధించి జాతీయ అవార్డులు రాకపోవచ్చు కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కాంస్య బహుమతి అయితే జాతీయ స్థాయిలో కూడా దాదాపు వచ్చేది. ఇక దక్షిణ భారతదేశంలో ఎప్పుడూ మలయాళీ సినిమాలు, కన్నడ సినిమాలే, వీలైతే తమిళ సినిమాలు ఆ అవార్డులు దక్కించుకునేవి తప్ప తెలుగు వాటికి అటువంటి అవకాశం ఉండేదే లేదు. కారణం, తెలుగులో పూర్తిగా హిందీకి మించి కమర్షియల్ వేలో పోవడం అనేది ఇక్కడ దర్శకుల శైలిగా మారిపోవడంతో ఒక దశలో దక్షిణ భారతదేశంలో తెలుగు అనేది కూడా ఉందా అనే సందేహం ఉత్తర భారతదేశంలోని సినిమా వాళ్ళకి, ముఖ్యంగా బాంబే పరిశ్రమ వర్గాలకి అర్థమైపోయింది. తమిళలో అనేవాళ్లే తప్ప తెలుగు వాళ్ళు ఉన్నారు అనే సంగతి కూడా ఉత్తర భారతదేశంలో ఎవరూ గుర్తించేవారు కాదు. అయితే ఒక దశాబ్దంలో దాదాపు ఒక మంచి ట్రెండ్ సెట్టర్గా నిలిచేటువంటి నిర్మాత ఒకరున్నారు. ఆయనే ఏడిద నాగేశ్వరరావు. ఆయనకు తోడైనటువంటి వాడు కాశీనాథుని విశ్వనాథుడు. 1970-80 దశకాల్లో కళాత్మక చిత్రాలు, విలువలున్న చిత్రాల నిర్మాణాల గురించి తెలుగు చలనచిత్ర రంగంలో ఆలోచిస్తే ముందుగా గుర్తుకు వచ్చే పేరే పూర్ణోదయ మూవీ క్రియేషన్స్. ఆ నిర్మాత ఏడిద నాగేశ్వరరావు. ఆ బ్యానర్ నిర్మాత కళా చిత్రాల స్రష్ట. సిరిసిరిమొవ్వ మొదలుకొని తాయారమ్మ, బంగారయ్య, శంకరాభరణము, సీతాకోకచిలుక, సాగర సంగమము, సితార, స్వాతిముత్యము, స్వయం కృషి, స్వరకల్పన, ఆపద్బాంధవుడు, ఇలా దాదాపు 10 చిత్రాలు తీసిన ఆ నిర్మాత సెంటిమెంట్ ఏమంటే ప్రతి టైటిల్లోనూ సా అక్షరం వచ్చేటట్టుగా కలిపి పెట్టుకునేవాడు. ఒకే ఒక్క సినిమా, అది చిరంజీవిది ఆపద్బాంధవుడు మాత్రము ఆ సెంటిమెంట్ ను బ్రేక్ చేసింది. బహుశా రిజల్ట్ కూడా అంత ఆశాజనకంగా లేకపోవడంతో సెంటిమెంటు సినిమా పరిశ్రమలో ఎంత బలమైందో ఆ సినిమా ద్వారా ఏడిద నాగేశ్వరరావు కూడా అర్థమైంది. ఈ 10 చిత్రాలు భారతీయ చలనచిత్ర రంగంలో, తెలుగు చలనచిత్ర రంగంలో మణిపూసలై చెదరని ముద్ర వేశాయి. ఆయన నిర్మించిన 10 సినిమాలు కూడా సాహితీ, సాంస్కృతిక, సంగీత విలువలున్న చిత్రాలుగా పేరు పొంది రాష్ట్ర నంది బహుమతులు, జాతీయ అవార్డులు కైవసం చేసుకుని తెలుగు ప్రేక్షకులకు కళాత్మక విలువలను పరిచయం చేశాయి. కథాబలమున్న చిత్రాలు తీయటంలో ఆయనకి తోడుగా ముఖ్యంగా దర్శకుడు కె విశ్వనాథ్ అటువంటి కథలు ఇవ్వటం వల్ల ఆయనకు కూడా ధైర్యం వచ్చింది. కమర్షియల్ గా వారు తీసిన కళాత్మక చిత్రాలు కానీ తిరిగి డబ్బులు రాబట్టకపోయింటే బహుశా ఆ ఒక్క సినిమాతోనే ఆగిపోయిండేవో. అదృష్టమో దురదృష్టమో గాని తెలుగు పరిశ్రమ పేరు చెప్పుకునే విధంగా ఆయన తీసిన ప్రతి సినిమా కూడా కమర్షియల్ గా బాగానే పే చేయడం జరిగింది. అందువల్ల కూడా ఆ ఉత్సాహంతో ఆయన ఆ 10 చిత్రాలు తీయగలిగాడు. భారీ సెట్టింగులు లేకుండా, ఫైటింగులు లేకుండా గొప్ప చిత్రాలు తీయవచ్చని ఏడిద నాగేశ్వరరావు విశ్వనాథ్ ద్వారా, వంశీ ద్వారా నిరూపించుకున్నాడు.
చిన్న తారాగణంతో, మంచి కథలతో, ఉత్తమ సంగీత సాహిత్యాలతో అవార్డులు సైతం గెలుచుకోవచ్చని, జాతీయ స్థాయికి వెళ్ళగలిగే సత్తా తెలుగు చిత్రాలకు సైతం ఉందని చాటి చెప్పిన వాళ్లలో ఏడిద నాగేశ్వరరావు మొదటివాడు. తెలుగు చలనచిత్ర కీర్తి బావుట రెపరెపలాడించి Telugu Cinema కీర్తిని జాతీయ స్థాయికి తీసుకువెళ్ళగలిగిన నిర్మాత, ఉత్తమ చిత్ర నిర్మాత ఏడిద నాగేశ్వరరావు. ఆయన స్వర్గస్థులైనప్పటికీ తెలుగు చలనచిత్ర రంగంలో ఆయన ధృవతార, చిరస్మరణీయుడైన ఉత్తమాభిరుచి గల నిర్మాత. అక్టోబర్ 4 ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు సంబంధించి ఒక నివాళిలాగా ఆయన్ని మనం 10 మంది గుర్తుపెట్టుకునే విధంగా ఈ చిన్న వీడియో చేస్తున్నాను. బహుశా లేట్ అయింది. అక్టోబర్ 4కి ఇప్పటికీ చాలా కాలం గడిచినప్పటికీ మంచి వాళ్ళ పేర్లు ఎప్పుడైనా చెప్పుకోవచ్చనే ఒక సదుద్దేశంతో ఏడిద నాగేశ్వరరావు గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. మీరందరూ లైక్ చేస్తే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. I'm Vishwanath, Viswa Reviews.